అలా పాడతాను. హల్లెలూయా.
మాకు కొంచెం పిల్లలు పిలవండి Simon James మీ కొడుకు గారు నాకు.
దేవునికి స్తోత్రం. కుదిరితే జడ్సన్, విన్సన్, జెసికా కూడా నా దగ్గర ఉంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. నా పక్షానుండగా నేను కృంగిపోనయా, నీవు నా తోడుండగా నేను ఓడిపోనయా. నా పక్షానుండగా నేను కృంగిపోనయా, నీవు నా తోడుండగా. నేను గెలిచిన చోటనే మనసారా నవ్వెదా. నేను గెలిచిన చోటనే మనసారా నవ్వెదా. నే పడిన చోటనే ప్రభు కొరకై నిలిచెదా. నే పడిన చోటనే ప్రభు కొరకై నిలిచెదా. నేను ఓడిపోనయా, నా పక్షానుండగా నేను కృంగిపోనయా, నీవు నా తోడుండగా. ఎన్నో అవమానాల నుంచి దేవుడు మమ్మల్ని విడిపించాడు. ఎన్నో నిందల నుంచి దేవుడు మమ్మల్ని కాపాడాడు. ఎన్నో ఆర్థిక ఇబ్బందుల నుంచి దేవుడు మమ్మల్ని ఆదరించాడు. అవమానం పొందిన చోటే అభిషేకం నాకిచ్చావే, వెలివేయబడిన స్థలములో నన్ను నిలిపినావే. అవమానం పొందిన చోటే అభిషేకం నాకిచ్చావే, వెలివేయబడిన స్థలములో నన్ను నిలిపినావే. మంచి పేరు నాకిచ్చావే, ఖ్యాతినిచ్చి ఘనతనిచ్చి మంచి పేరు నాకిచ్చావే. శాశ్వతమైన కృపతో నన్ను నడుపుచున్నావే, శాశ్వతమైన కృపతో నన్ను నడుపుచున్నావే. నేనోడిపోనయా నా పక్షానుండగా, నేను కృంగిపోనయా నీవు నా తోడుండగా. చప్పట్లు కొడదామండి. దేవుడు చేసిన గొప్ప కార్యానికి అందరూ కూడా చప్పట్లు కొడదాం.
నిందలన్నీ పొందిన చోటే ఘనతనిచ్చినావే, నా శత్రువు ఎదుటే నాకు నిన్ను చేసినావే. నిందలన్నీ పొందిన చోటే ఘనతనిచ్చినావే, నా శత్రువు ఎదుటే నాకు నిన్ను చేసినావే. ఖ్యాతినిచ్చి ఘనతనిచ్చి మంచి పేరు నాకిచ్చావే. ఖ్యాతినిచ్చి ఘనతనిచ్చి మంచి పేరు నాకిచ్చావే. శాశ్వతమైన కృపతో నన్ను నడుపుతున్నావే. శాశ్వతమైన కృపతో నన్ను నడుపుతున్నావే. ఓడిపోనయా నా పక్షానుండగా, నేను కృంగిపోనయా నీవు నా తోడుండగా. నేను ఓడిపోనయా నా పక్షానుండగా, నేను కృంగిపోనయా నీవు నా తోడుండగా. అవమానం పొందిన చోటే అభిషేకం నాకిచ్చావే. వెలివేయబడిన స్థలములో నన్ను నిలిపినావే. అవమానం పొందిన చోటే అభిషేకం నాకిచ్చావే. వెలివేయబడిన స్థలములో నన్ను నిలిపినావే. ఖ్యాతినిచ్చి ఘనతనిచ్చి మంచి పేరు నాకిచ్చావే. ఖ్యాతినిచ్చి ఘనతనిచ్చి మంచి పేరు నాకిచ్చావే. శాశ్వతమైన కృపతో నన్ను నడుపుతున్నావే. శాశ్వతమైన కృపతో నన్ను నడుపుతున్నావే. ఓడిపోనయా నా పక్షానుండగా, నేను కృంగిపోనయా నీవు నా తోడుండగా. ఓడిపోనయా నా పక్షానుండగా, నేను కృంగిపోనయా నీవు నా తోడుండగా. నేనొచ్చిన చోటనే మనసారా నవ్వెనా. నేనొచ్చిన చోటనే మనసారా నవ్వెనా. నే పడిన చోటనే పడిన చోటనే
ప్రార్థన చేస్తున్న వారందరూ మందిరంలోకి రావాలి. ఫలింపచేయండి. నీ కార్యసిద్ధికై వాడుకొని మీరు మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామములో ఈ కొద్ది మనవులను వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
కానుకల కొరకు ప్రార్థన చేస్తున్నాను. విత్తబడిన ప్రతి హస్తానికి ప్రభు నూరంతల ఫలాన్ని మీరు దయచేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్.
ప్రాంతాల నుండి వచ్చినటువంటి ప్రియ బంధువులకు, అలాగే మా ఆప్తులు శీలంరెడ్డి గారికి, అలాగే మా వేమిరెడ్డి వెంకటరెడ్డి గారికి ప్రత్యేకమైన వారి రోజు ఇక్కడ ఇంతసేపు కూర్చోవటం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎక్కువసేపు వాళ్ళు ఎక్కడ కూర్చోరు, కానీ ఈరోజు చాలా సమయాన్ని మాకు ఇచ్చారు. దానికంటే ముందుగా దూర ప్రాంతం నుండి ఈరోజు ప్రత్యేకంగా ముఖ్యమైనటువంటి అతిథులుగా వచ్చినటువంటి ప్రియ దైవజనులు విజయరాజయ్య గారికి, అలాగే వారు ఇక్కడికి రావటానికి ప్రథమ కారణమైనటువంటి పవన్ పాలయ్య గారికి నేను ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. బయట చాలామంది సేవకులు ఉన్నారు, వారందరికీ కూడా శుభములు తెలియజేస్తాను. దయచేసి ఎవరు కూడా వెళ్ళొద్దు, ఎందుకంటే మీ అందరి ప్రార్థన నాకు అవసరమైంది కనుక దయచేసి ఎవరు కూడా వెళ్ళొద్దు. సేవకులు ఈ మందిరము కట్టడానికి చాలా ప్రయాసపడ్డాము. అయితే ఇవన్నీ కూడా మాట్లాడటానికి సమయం లేదు. ఈరోజు అనుకోని రీతిగా సాతాను ఈరోజు ఎక్కువగా పనిచేశాడు. సమయానికి కరెంటు పోవటం, అదే రీతిగా జనరేటర్ కూడా పనిచేయకపోవటం, చాలా డిస్టర్బెన్స్ జరిగింది. లేకపోతే ఇంకా త్వరగా మనం ముగించుకునే వాళ్ళము. ఏది ఏమైనప్పటికీ ఈరోజు ఇంకా చాలా దూర ప్రాంతాల నుండి మా భార్య మెర్సీ గారి యొక్క స్నేహితులు, ఆ బైబిల్ కాలేజీ ఫ్రెండ్స్ విజయవాడ, కాటూరు, అలాగే జీకొండూరు, ఇంకా చాలా దూరం నుండి వచ్చినటువంటి వారి స్నేహితులకు స్నేహితురాలకు కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అదే రీతిగా మా సంఘ బిడ్డలు పోడూరు నుండి వచ్చినటువంటి వారు, అలాగే ఇంకా చాలామంది స్నేహితులు, పాస్టర్సు అందరూ కూడా వచ్చారు. వారందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఒకవేళ ఏదైనా సరే ఈరోజు ఎక్కువగా లేట్ అయింది, కొంచెం దయచేసి మన్నించండి. కూడా నేనే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, కానీ ఇవన్నీ పంచుకోవడానికి సమయం లేదు. మళ్ళా దైవజనులు చాలా దూరం వెళ్ళాలి. ఇంతవరకు వారి సమయాన్ని ఈ దీనదాసుడుకు కేటాయించినందుకు వారి మరి ఒకసారి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. దేవుడు వారి పరిచర్యను విస్తారంగా దీవించి ఆశీర్వదించునుగాక. మంచిది. మీ అందరి కొరకు చక్కటి ప్రేమ విందు ఏర్పాటు చేయబడింది. దానికంటే ముందుగా మా చిన్న సత్కారం, దైవజనులను సత్కరించాలని మేము ఆశపడుతూ ఉన్నాం మా కుటుంబం తరపున. కాబట్టి మా యొక్క రిక్వెస్ట్ వారు కాదంటారని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. దయచేసి కొంచెం
పత్రికలోను 5వ అధ్యాయంలో 17వ వచనంలో ఒక మాట ఇలా ఉంది, బాగుగా పాలన చేయు పెద్దలను విశేషముగా వాక్యమందును ఉపదేశము.
పెద్ద బాబు రాలేదుగా. పెద్ద బాబు ఏడి? అయ్యి పట్టుకో పట్టుకో ఉండు.
జల్దీ జల్దీ
జల్దీ
దైవజనులను సత్కరించడం రెట్టింపు సన్మానంగా. మరొకసారి చప్పట్లు గట్టి కొట్టాలి. టెంట్లో ఉన్నవాడు గట్టిగా చప్పట్లు కొట్టాలి, వినపడాలి. హల్లెలూయా. దయచేసి ఈ గ్రామ సర్పంచ్ గారు ఒకవేళ ఉన్నట్లయితే లోపలికి వస్తే వారిని కూడా
ఐదు చూడరా
ఇక్కడే ఉన్నారు దగ్గర నిలబడండి, రండి, టైం అయిపోతుంది, బయట వాళ్ళు మా కోసం చూస్తున్నారు. రండి, నిలబడండి, నిలబడండి, రండి, మీరు కూడా రండి. రెట్టింపు సన్మానంలో దైవజనులు గౌరవించాలి. హల్లెలూయా. మరొక మాట. రైట్ రైట్, ఇంకెవరున్నారా కూడా? తదితర పెద్దలు, మనకు అత్యంత ఆప్తులు, అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి.
చూడమ్మా.
మా మేనమామ గారు గట్టిగా చప్పట్లు కొట్టండి. మంచి
ఇటు సమయంలో మా ప్రియ ఆప్తులు, అలాగే మా యొక్క క్షేమం కోరేటువంటి పెద్దలు మా మేనమామ గారు కోట పుల్లారావు గారు.
చూడండి,
అందరు గట్టిగా చప్పట్లు కొడదాం.
చూడండి.
ప్రతి ఒక్కరు కూడా
టూ పెడతాను, టూ పెడతాను.
కొంచెం కొంచెం బాగుంది సార్.
కట్టుకో.
ఈ గుడి ప్రతిష్ట కార్యక్రమానికి విచ్చేసిన సంఘస్థులకి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన సంఘస్థులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలమ్మా. ఈరోజు ఈ చర్చి ఇక్కడ కడతానికి ఆయన చాలా కష్టపడ్డాం. మనం చేసింది ఏం లేదు, వాళ్ళు ఏదో మాట్లాడుకొని లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ చేసుకొని వాళ్ళు ఈయనంటాం ఈయన క్యాన్సిల్ చేసుకొని అయిపోయే మూమెంట్లో నాకు చెప్పిండు. అది ఫస్ట్ చెప్పలేదు, అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో చెప్తే అప్పుడు వెళ్ళి చెక్ చేసి దీన్ని ఇప్పించడం జరిగింది. ఆయన డబ్బులు తీసుకున్న డబ్బులు ఆయన కష్టపడి తెచ్చింది అయినా మనం చేసింది ఏం లేదు. కాకపోతే ఆగిపోయే మూమెంట్లో పనిచేసి పెడతాం అనేది అది ఎవరు చెప్పినా చేస్తారు. నేనేంటి అక్కడ ఉన్న ఆ సంఘస్థులే కానీ బయటే కానీ ఎవరైనా చేస్తారు. మనం చూసేది ఒకటే, సరే ఈ రాజకీయాలు ఇవన్నీ ఎప్పుడు ఉండే కూడా, కానీ మీకు చెప్పేది.
జడ్సన్ విన్సన్, జడ్సన్ విన్సన్. గట్టిగా చప్పుడు కొట్టండి, గట్టిగా చప్పుడు కొట్టాలి. ఎస్, అలాగనే
ఓకే.
ఆమె హల్లెలూయా. రైట్,
పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురా
అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి. సెలవు పెడతాను, సెలవు పెడతాను. ఉంచుకోండి, కాసేపు ఉంచుకోండి. బాగున్నాయి పిల్లలు. ఎలాగ మేము చూడలేదు, ఎలాగని చూసాం ఈరోజు. God bless you.
Sir. మీరు
Right,
okay అండి,
చాలు కానీ చాలు. కెమెరామెన్ గారు బయట ఉన్న షుగర్ బీపీలు నాయక చూస్తున్నారు.
అయిపోయిందండి. ఓకే,
నూతన మందిర ప్రతిష్ట తండ్రి విచ్చేసిన అతిథులకు, శ్రేయభిలాషులకు, స్నేహితులకు, బంధువులకు, ఆత్మీయులకు, మరి ముఖ్యంగా దేవుని యొక్క సేవకులకు,
దయచేసి ఎవ్వరు కూడా వెళ్ళొద్దు. అందరికీ ప్రేమ విందులు ఏర్పాటు చేయబడింది. సేవకులకు మందిరం ఏర్పాటు చేయబడతా ఉంది కనుక దయచేసి అన్యతగా భావించవద్దు. సమయం ఎక్కువైంది. దూర ప్రాంతాల నుండి అలాగే సేవకులకు, బంధువులకు, విశ్వాసులకు, స్నేహితులకు అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబం దీవించును గాక.
రెండు ఇప్పుడు ఉంది కదా, అన్నయ్య ఇచ్చాడు మా అన్నయ్య. అలాగే ఉండండి. ఓకే,
నానా శైలు, పిల్లల్ని పిలిచి సేవకులకు లోపలికి పోండి.
ఒక నిమిషం ఆగుతాం, ఉండు.
తెలుసా? హలో చెప్పు. టైం పట్టింది. ఏమో దాన్ని మీరే. మరి అనొద్దు. నువ్వు మా అమ్మాయి ఉంటే నీకు ఇల్లు లేదు, ఇల్లు లేదు ఆడ.
సరేలే చూద్దాం. తినే.
ఏ మరి ఫోటో.